For tonight. It's going to be a great crowd, and we look forward to a good match. What do you think of the pitch and what have you decided? Yeah, it's usually a pretty good wicket.
Hello friends, hi, welcome to my YouTube channel friends.
Boys raising their hand in tough situations, taking that responsibility at the same time, playing their game, expressing themselves, and that's what we demand, and that's what they're doing.
ఈరోజు India England last T20 match start అయింది friends.
And like England, if you look at your batting lineup, it is a wealth of talent there, not quite playing to potential.
Toss వేశారు. India అయితే first batting, England అయితే Bowling ఎంచుకుంది.
I mean, absolutely. I mean, but the thing is, if you want to play that brand of cricket, the high risk, high reward game, there'll be times when you will fail, but at the same time, you got to see how many times you've got success and stick to it.
ఇదే friends ఈ last T20 match. Already మొత్తం 5 T20 మ్యాచ్లు friends. 5 T20లో already India 3 గెలిచింది, England ఒకటే గెలిచింది.
And what would be your combination for this? We just have one change.
ఇది last T20 match.
Mohammad Shami comes in for Arshdeep Singh. Have a good one.
ఈ మ్యాచ్లో ఇండియా గెలిచినా గెలవకపోయినా cup అయితే ఇండియా ఫ్రెండ్స్.
Cheers, thank you. Well, that's the news from the centre. It's England who won the toss, and they've decided to bowl first.
ఎందుకంటే వాళ్ళు 5 T20 వాటిల్లో వాళ్ళు ఒకటే గెలిచారు, ఇండియా అయితే 3 గెలిచింది.
Well, you've got the two 11s announced by the captain.
ఈరోజు లాస్ట్ T20 మ్యాచ్కి ఆడుతున్నారు.
Now jump on that Dream 11 app and punch away your numbers very quickly.
ఈ match అయిపోయిన తర్వాత ఇండియాకి కప్పు ఇస్తారు friends.
Get that 11 right.
ఏ ఫ్రెండ్స్,
అదనమాట సంగతి. ఇంగ్లాండ్ టాస్ గెలిచారు, అనుకున్నట్టుగానే బౌలింగ్ తీసుకున్నారు.
చూద్దాం మ్యాచ్ సూపర్గా ఉంటుంది match.
కాకపోతే ఇండియన్ కెప్టెన్ ఏమో మేము ఫస్ట్ బ్యాటింగ్ చేద్దాం అనుకున్నామని చెప్పారు. England to bowl first and of course Suryakumar Yadav తన టీమ్ తోటి బ్యాటర్స్ వస్తారు.
India first batting friends. ఈరోజు మ్యాచ్లో ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ ఆడుతుంది, England బౌలింగ్ వేస్తుంది.
Super reporter as captain, దాని గురించి కాస్త మాట్లాడుకుందాం. అండ్ స్టూడియోలో నాతో పాటు కాస్త గెస్ట్ మారారు, నా అతిథులు మారిపోయారు.
ఈ సిరీస్లో ఫ్రెండ్స్ సూపర్గా ఆడారు ఫ్రెండ్స్ India వాళ్ళు, మామూలుగా ఆడలా అసలు.
సో వారితో కూడా మాట్లాడతారు. I've got Pawan Sharma, selection committee. Shashi Prasad, welcome sir. Thank you. అలాగే రంజీ క్రికెటర్ మామూలు పెట్టట్లేదు, మధ్యలో ఇంకొక అబ్బాయి చేసిన బ్యాలెన్స్ ఉంది, వాడు కూడా
నిన్న కాక మొన్న మ్యాచ్లో అయితే సూపర్గా ఆడారు. హార్దిక్ పాండ్యా బాగా ఆడాడు ఫ్రెండ్స్, 50 కొట్టాడు.
LSK. So basically చెప్పండి, Shami's back, how you see that?
బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ఇండియా అయితే సూపర్గా ఆడారు, మామూలుగా ఆడలా.
Absolutely, ఎందుకంటే after which we got 3 ODIs కూడా, దాని తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ కూడా, he's got a big role to.
Hello friends, hi, welcome to my YouTube channel friends. Subhani vlogs స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు Sunday vlog చేద్దామని స్టార్ట్ చేశాను ఈరోజు ఫ్రెండ్స్. ఈరోజు India England last T20 match start అవబోతుంది ఫ్రెండ్స్. 6:30కి టాస్ వేశారు. టాస్లో ఇంగ్లాండ్ టాస్ గెలిచింది. టాస్ గెలిచి వాళ్ళు బౌలింగ్ ఎంచుకున్నారు. ఫస్ట్ బౌలింగ్ వేస్తారు, ఇండియా బ్యాటింగ్ ఆడింది ఫ్రెండ్స్. ఈ 5 T20 సిరీస్లో ఇండియా ఆల్రెడీ 3 గెలిచింది ఫ్రెండ్స్, ఇంగ్లాండ్ ఒకటే గెలిచింది. ఈరోజు లాస్ట్ T20 friends. India ఈ T20 మ్యాచ్లో గెలిచినా ఓడినా కానీ సిరీస్ మటుకు ఇండియా వచ్చింది. ఎందుకంటే 5 T20 సిరీస్లో ఇండియా ఆల్రెడీ 3 గెలిచింది, వాళ్ళు ఒకటే గెలిచారు. కాబట్టి ఈరోజు ఇండియా గెలిచినా ఓడిపోయినా కప్పు మాత్రం ఇండియాదే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇంకా లాస్ట్ T20 కాబట్టి ఇంగ్లాండ్ టాస్ గెలిచి ఇండియాకి బ్యాటింగ్ ఇచ్చింది. ఇండియా ఒక అర్ధ గంటలో 7కి ఇండియా బ్యాటింగ్ స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్.
మొన్న T20 మ్యాచ్లో ఫ్రెండ్స్ ఇండియా అయితే సూపర్గా ఆడింది ఫ్రెండ్స్. అసలు హార్దిక్ పాండ్యా 50 రన్స్ చేశాడు ఫ్రెండ్స్. బౌలింగ్లో కూడా సూపర్గా వేసారు అసలు మామూలుగా వాళ్ళ. అసలు ఇది T20 match friends, last T20 match. ఈ మ్యాచ్లో కూడా ఇండియా బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ఈ T20 మ్యాచ్లో కూడా ఇండియా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. చూద్దాం, ఇంకా చూస్తాను ఫ్రెండ్స్, మ్యాచ్ లాస్ట్ వరకు చూస్తాను. ఎవరు గెలిచారో మళ్ళీ వీడియో చేస్తాను ఫ్రెండ్స్, చూస్తారు. కానీ ఇండియా కప్పు ఆల్రెడీ కొట్టేసింది, ఈ మ్యాచ్ కూడా గెలవాలని కోరుకుందాం. ఓకేనా?
ఇంపాక్ట్ ఉంది క్లియర్ గా.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే ఫ్రెండ్స్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ మ్యాచ్.
చాలా కంగారుగా కనబడుతున్నాడు, తొందరపాటుతో కనబడుతున్నాడు సంజు శాంసన్.
ఫస్ట్ బాలే సంజు శాంసన్ 6 కొట్టాడు ఫ్రెండ్స్, ఒక రేంజ్లో కొట్టాడు 6.
Big appeal, maybe outside the off stump impact, కానీ డెఫినెట్ ప్రెషర్ అయితే ఉంది.
ఇప్పుడే స్టార్ట్ అయింది friends match, చూస్తున్నాను. 10 ఓవర్ల దాకా చూస్తాను ఫ్రెండ్స్.
148.4 kilometers per hour.
10 ఓవర్ల తర్వాత మళ్ళీ
ముందే ఏంటంటే వైడ్ గా కూడా బ్యాక్ ఫుట్ లోనే ఉన్నాడు.
ఒక వీడియో తీసి పెడతాను, తీస్తాను ఫ్రెండ్స్.
ఇంకొంచెం ముందు పిచ్ చేస్తే కూడా బాల్ ఫీల్డ్ చేయడం.
అది ఫస్ట్ ఓవరే స్టార్ట్ అయింది.
వర్సెస్ ఆర్చర్ చూడొచ్చు అన్ని కూడా అయితే అవుట్ అయ్యాడు, కొంచెం క్రాంప్ అయిపోయాడు.
ఫస్ట్ ఓవర్ ఫస్ట్ బాల్కి సంజు శాంసన్ 6 కొట్టాడు
ఇనిషియల్ మూమెంట్ కాస్త.
ఫ్రెండ్స్. టీమిండియా బ్యాటింగ్ స్టార్ట్ చేసి జస్ట్ ఆ 5 ఓవర్లకే 80 రన్స్ కొట్టారు ఫ్రెండ్స్. వాటిలో అభిషేక్ శర్మ 17 బాళ్ళకి 50 రన్స్ పూర్తి చేశారు ఫ్రెండ్.
80, ఒక వికెట్ నష్టానికి 5 ఓవర్స్ తర్వాత పెద్ద పెద్ద కట్టడాలు నిర్మించారు మల్టీ స్టోరీ బిల్డింగ్స్ ప్రతి ఓవర్లో స్పీడ్ తీసుకురావాల్సి వచ్చింది.
అసలు మామూలు సిక్స్లు కాదు, మామూలు ఫోర్లు కాదు, ఒక రేంజ్లో బీభత్సం సృష్టించాడు. పిచ్చ మాటలు చెప్పాలంటే పిచ్చ కొట్టుడు కొట్టాడు ఫ్రెండ్స్, మామూలు కాదు, ఒక రేంజ్లో కొట్టాడు.
డెడ్ బాల్ మాత్రమే ఇదిగా వేసినా వేగంగా వేసినా ఫాస్ట్ బాల్ వేసినా స్పిన్నర్ వేసినా అభిషేక్ శర్మ మటుకు నేను ఆగనంటున్నాడు.
జస్ట్ 5 ఓవర్స్కే 80 రన్స్ కొట్టారు మ్యాచ్. మామూలు లేదు మ్యాచ్.
T20 ఐస్ లో ఎగ్జాక్ట్లీ ఇదే అత్యధిక పవర్ ప్లే స్కోర్ మ్యాచెస్ వల్ల.
చూస్తుంటే ఇంకా చాలా చాలా చూడాలనిపిస్తుంది, చాలా చాలా ఇంట్రెస్ట్ కూడా ఉంది మ్యాచ్. ఫ్రెండ్స్ ఇప్పుడే ఇండియా బ్యాటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ బ్యాటింగ్ ఇండియా 20 ఓవర్లలో 247 పరుగులు కొట్టారు ఫ్రెండ్స్. మామూలు కొట్ల బీభత్సమే అసలు. అభిషేక్ శర్మ అయితే కేవలం 54 బాళ్ళలో ఫ్రెండ్స్ 135 రన్స్ కొట్టాడు. ఒక రేంజ్లో అల్లాడించాడు ఫ్రెండ్స్, మామూలు లేదు, భలే కొట్టాడు అసలు. వాటిలో దాదాపు 14 సిక్స్లో 15 సిక్స్లో కొట్టాడు ఫ్రెండ్స్. అసలు ఒక రేంజ్లో ఆడాడు, బీభత్సంగా ఆడాడు ఫ్రెండ్స్. ఇప్పుడే ఫ్రెండ్స్ ఇండియా బ్యాటింగ్ అయిపోయింది, ఫస్ట్ బ్యాటింగు. వాళ్ళు ఒక 10 మినిట్స్లో ఇంగ్లాండ్ బ్యాటింగ్ స్టార్ట్ అయ్యిద్ది. వాళ్ళు కూడా ఎలా ఆడతారో చూద్దాం. హలో ఫ్రెండ్స్, ఫైనల్గా టీమిండియా విజయం సాధించింది ఫ్రెండ్స్. ఈ మ్యాచ్లో కూడా, లాస్ట్ T20 మ్యాచ్లో కూడా ఇండియానే గెలుపు సాధించింది ఫ్రెండ్స్. వాళ్ళు 97కే ఆల్అవుట్ అయ్యారు ఇంగ్లాండ్ వాళ్ళు. ఇండియా 200 45 రన్స్ కొట్టింది. ఇంగ్లాండ్ వాళ్ళు 97కే అందరూ ఆల్అవుట్ అయిపోయారు. ఈ మ్యాచ్లో కూడా ఇండియా విజయం సాధించింది. ఇదే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వ్లాగ్ సండే లాగ్గా ఇండియా గెలిచింది. ఇండియా T20 సిరీస్ చేజిక్కుంది. కప్పు కూడా ఇండియా వచ్చింది ఫ్రెండ్స్. T20 మ్యాచ్లో ఇండియా ఘన విజయం సాధించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియో ఇంకా చేస్తాను. Okay friends, have a night day, good night, all of you, bye.